Warangal parliament సభ్యురాలు డాక్టర్ kadiyam kavya మరోసారి మానవత్వం చాటుకున్నారు. పరకాల పర్యటనలో భాగంగా హన్మకొండ నుంచి పరకాల రోడ్డు మార్గంలో వెళుతూ రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని చూసి తన వాహనాన్ని నిలిపివేశారు. warangal mp kadiyam kavya స్వయానా ఒక డాక్టర్, రాజకీయ నాయకురాలు అనే కాదు, డాక్టర్గా ఎందరికో వైద్య సేవలను అందించారు. తాజాగా ఆమె మరోసారి డాక్టర్ బయటికి వచ్చారు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వ్యక్తులను ఆ వెంటనే ప్రథమ చికిత్స చేసి అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. దామెర మండలం సైలాని బాబా దర్గా సమీపాన బైక్ యాక్సిడెంట్ జరిగింది. అటుగా వెళ్తున్న పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ kadiyam kavya తన వాహనాన్ని ఆపి సంఘటనా స్థలంలో జరిగిన ప్రమాదం గురించి ఆరా తీశారు. వెంటనే గాయపడిన వారికి ప్రథమ చికిత్స నిర్వహించి అంబులెన్స్ని పిలిపించి సమీప ఆసుపత్రికి తరలించే ఏర్పాటు చేశారు. వారికి మెరుగైన వైద్యం అందించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. Warangal MP doctor Kadiyam Kavya ఇలా రోడ్డు ప్రమాదాలకు గురైన వారికి సహాయం చేయటం మొదటిసారేం కాదు. గతంలోనూ తన కాన్వాయ్ని ఆపి రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి ప్రథమ చికిత్స చేసి ఆసుపత్రికి తరలించారు.